నమస్కారం, M4TV news కి స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఉత్తర కాండ 89వ భాగం తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ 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 రామ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. హరి ఓం. ఈరోజు మనం ఉత్తర కాండ 89వ భాగం తెలుసుకుందాం. ఇలా ఇట్లు రాముడు చెప్పుచుండగా భరతుడును లక్ష్మణుడును కింపురుష స్త్రీల పుట్టువును గూర్చి విని, రామచంద్ర, ఆ రాజు తర్వాత చరిత్రను చెప్పమని అడగా ఆ రాజచంద్రుడు ఇట్లు చెప్పెను. ఆ కన్నడ స్త్రీలను దూరముగా పంపి ఆ మునీశ్వరుడు నవ్వుచూ అతడు నున్న ఇలాసతితో నేర్పు కలిగిన మాటలతో ఇట్లను, ఓ చంద్రానన, నేను చంద్రుని పుత్రుడను, బుధుడు అనువాడును. ఓ భామ, నన్ను స్నేహపూర్వకమైన దృష్టిలతో చూడుము. అనగా జనసంచారం లేని ఆ ప్రదేశమున చాలా సంతోషముతో ఆమె ఇట్లను, ఓ సోమపుత్ర, నేను స్వతంత్రురాలను కాన నీ చెంత ఉండెదను. నీవేమి చేయమని చెప్పినా విడువక చేయుదాలను. అనగా ఆ కాంత యొక్క మాటకు సంతసించి సుఖతత్పరుడై బుధుడు ఆమెను కూడి ఉండగా ఒక మాసము ఒక నిమిషము వలె గడిచిపోయెను. ఇట్లు వైశాఖ మాసము గడవగానే నిద్రించుతున్న ఇరుడు దిగ్గన లేచి నీటి యందు నిలిచి చేతులెత్తి తపస్సు చేయుచున్న ఆ బుధుని చూచి, మునిశ్రేష్ఠ, ఈ అరణ్య మధ్యమునకు నేను వేటకై వచ్చి తిని, నా సేవకులు ఎందుకు పోయిరో తెలియకున్నాను. నీ మనసునందు ఆలోచించి చెప్పమనగా ఆ రాజుతో బుధుడు ఇట్లనెను, రాజా, రాళ్లవాన కురిసి నీ సైన్యమంతయు మంట కలిసినది. నా ఆశ్రమం నుండిచే గాలివాన భయము వలన బ్రతికటివి. ఎలా భయపడదవు? ఫలములను దుంపలను తింటూ నీ వెచ్చన ఉండుమనగా అతడు తన సైన్యమంతయు నశించుటకు విచారించుతూ వ్యసనమునందిన వాడై బుధునితో ఇట్లనెను, రాజ్యమును విడిచితిని, భృత్యులు నశించిరి, నేను ఇందు నిల్చుట మర్యాద, నాకు వెళ్ళుటకు ఆజ్ఞయము. నా కొడుకకు శశిబిందునకు రాజ్య పట్టాభిషేకము చేయ వెళ్ళదను. భృత్యులను, భార్యలను, ప్రజలను, సౌఖ్యములను విడిచి మునివలే నేను వనముల ఉండదగదు కదా. ఓ మునినాథ, అశుభమైన మాటలను పలుకకుండా అనుజ్ఞ రాజేంద్రుని మాటలకు బుధుడు ఆశ్చర్యపడుతూ, రాజా ఎలా ఆలోచించదవు, ఇచ్చట నిలువము, ఒక సంవత్సరము గడవగానే నీకు నేను గొప్ప మేలు కలుగజేయదనగా కర్ణమపుత్రుడకు ఇలుడు ప్రేమతో అతడు నిలిచి ఘోరమైన తపస్సు చేసెను. అతొక నెల గడవగానే తిరిగి స్త్రీ అయి బుధుని కలిసెను. ఇట్లు 9 నెలలు గడవగానే ఆ ఇలాదేవి పురూరవుడును కొడుకును కని ఆ పుత్రుని తండ్రికి తీసుకొనమని అప్పుడే ఇచ్చివేసెను. ఏడాది గడవగా రాజు పురుష రూపమును పొంది తగిన విధముగా మనస్సులను రంజింపజేయు కథలతో చంద్రపుత్రుడు అతనికి ఎంతయో సంతోషమును కలుగజేసెను. దీంతో ఇవాళ 89వ భాగం పూర్తయింది. మీకు అందరికీ కూడా ఈ పురాణ శ్రవణం అందు ఆసక్తి కలిగి ఈ కథలన్నింటినీ కూడా చక్కగా ఉత్తరకాండ అంతా కూడా కథలు కథలు వింటూ మీరు మీ యొక్క పిల్లలకు తెలియజేస్తూ మన సనాతన సంప్రదాయాల్ని విలువల్ని కాపాడుతారని ఆశిస్తూ మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.